డియర్ వ్యూవర్స్, ఈరోజు మనం ఒక ప్రధానమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే ఈరోజు ఉదయం ఏం మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు ఏ విషయమైనా చర్చించుకుంటున్నాం? తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం అనే ఒక మాట వినిపిస్తూ ఉంది. తెలంగాణ విమోచన అనే మరో మాట వినిపిస్తుంది. తెలంగాణ విముక్తి అనే ఇంకో మాట వినిపిస్తుంది. తెలంగాణ స్వాతంత్రం, తెలంగాణ విలీనం, తెలంగాణ విమోచన, ఈ అన్ని మాటలు ఏ ఏ అర్థాలను సూచిస్తున్నాయి? ఈ మాటలు గత 30 సంవత్సరాలుగా వింటూ ఉన్నాం. నా మేరకు నేను 1996లో మొదటిసారి ఈ మాట చుట్టూ ఒక చర్చని విన్నాను. ఆనాడు ఎల్కే అద్వానీ గారు హైదరాబాద్కు వచ్చారు. నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఒక పెద్ద మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో తెలంగాణ స్వాతంత్రం వచ్చిన, తెలంగాణకి స్వాతంత్రం వచ్చిన రోజని, తెలంగాణ విముక్తి జరిగిన రోజని, తెలంగాణ విమోచన సెప్టెంబర్ 17వ తారీఖు నాడు జరపాలని ఆనాటి సభలో వక్తలందరూ మాట్లాడారు. అద్వానీ గారు మాట్లాడారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 25 సంవత్సరాల కాలంలో, ఈ 30 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు రాగానే మీడియా దాని చుట్టూ ఒక చర్చని కేంద్రీకరిస్తుంది. రాజకీయ పార్టీలు, మేధావులు, ప్రజా సంఘాలు ఈ చర్చలో నిమగ్నమై ఉంటారు. కనుక సామాన్యులుగా, ఆలోచన పరులుగా ఈ విషయం పట్ల మనకి ఒక అవగాహన ఉండటం అవసరం, ఒక స్పష్టమైన దృక్పథం ఉండటం అవసరం. అందుకే మీతో కొన్ని విషయాలు పంచుకుంటాను. 1948 సెప్టెంబర్ 17వ తారీఖు భారతదేశంలో 500కు పైగా సంస్థానాలు బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వగానే స్వచ్ఛందంగా సంస్థానాలన్నీ భారతదేశంలో విలీనమయ్యాయి. కొన్ని సంస్థానాలు భారతదేశంలో విలీనం కాకుండా ఉండిపోయాయి, స్వతంత్రంగా ఉండిపోయాయి. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇచ్చింది. అయితే స్వతంత్రంగా ఉండాలనుకున్న సంస్థానాల్లో రెండు ముఖ్యమైనవి, ఒకటి కాశ్మీర్, రెండు హైదరాబాద్ సంస్థానం. హైదరాబాద్ సంస్థానం 1947 ఆగస్టు తర్వాత కానీ ముందు కానీ భారతదేశంలో, భారత యూనియన్లో విలీనం కావడానికి సమ్మతిని తెలియచేయలేదు. ఇక ఇక్కడ పరిపాలిస్తున్న వాళ్ళు 1707లో ఔరంగజేబు మరణించాడు. ఔరంగజేబు అంటే మొఘలు సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసినవాడు. భారతదేశాన్నంతా ఏకఛత్రాధిపత్యం కిందకి తీసుకొచ్చి ఇవాళ అఖండ భారత్ అంటున్నారు కదా, ఈ అఖండ భారత్ అనే భావనకి మొట్టమొదటి పునాది వేసిన వాడు ముస్లిం పాలకుడు ఔరంగజేబు. దేశాన్నంతా ఒకే దగ్గర పరిపాలించిన వాడు, ఎక్కువ కాలం పరిపాలించిన వాడు ఔరంగజేబు. 1707లో మరణించగానే ఔరంగజేబు కింద ఉన్నటువంటి ఒక పాలకుడు, హైదరాబాదును అప్పటికి పరిపాలిస్తున్న పాలకుడు, గోల్కొండ సామ్రాజ్యం, గోల్కొండ రాజ్యం గోల్కొండ రాజ్యము తర్వాత పరిపాలిస్తున్న పాలకులు అజంజాయి వంశస్థులు. ఈ అజంజాయి వంశస్థులు ఔరంగజేబు కింద ఉండేవారు, సామంతులుగా ఉండేవారు. ఎప్పుడైతే ఔరంగజేబు మరణించాడో 1724లో ఈ హైదరాబాద్ రాజ్యానికి స్వాతంత్రం ప్రకటించుకున్నారు. హైదరాబాద్ దేశం ఇది ఒక దేశం. ఈ దేశానికి స్వాతంత్రం ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి 1724 నుంచి 1948 వరకు ఈ హైదరాబాదు దేశాన్ని పరిపాలించిన వాళ్ళు అజంజాయి వంశస్థులు. ఈ అజంజాయి వంశస్థులు వీరిలో చిట్ట చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఈయన పరిపాలనకు వ్యతిరేకంగా తెలంగాణ వ్యాప్తంగా పోరాటం మొదలైంది. మొట్టమొదలు భాష కోసం పోరాటం. ఆ భాష కోసం మొదలైన పోరాటం ఆంధ్ర జనసంఘంగా ప్రారంభమై ఈ ఆంధ్ర జనసంఘం మెల్లగా ఆంధ్ర మహాసభగా రూపొంది 1930లో ఆంధ్ర మహాసభ ఏర్పడ్డది. తెలంగాణలో తెలుగు భాష మాట్లాడే అవకాశం లేకుండా, తెలుగులో చదువుకునే అవకాశం లేకుండా, తెలుగు ప్రజల విశ్వాసాన్ని కూలీలు, కార్మికులు, రైతులు, శ్రమజీవులు వారి శ్రమని చెమట చుక్కని దోచుకుంటున్న పాలకుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఈ పాలకుడు హైదరాబాద్ రాజ్యానికి అధినేత. ఈ పాలకుడి కింద ఒక వ్యవస్థ నిర్మాణమై ఉంది తెలంగాణ వ్యాప్తంగా. పోలీస్ పటేల్, పట్వారీ, జాగీర్దార్, జమీందార్, దేశ్ముఖ్, 5 అంచెల విధానం పరిపాలన ఉన్నది. ఈ 5 అంచెల విధానంలో హైదరాబాదు దేశాన్ని పరిపాలిస్తున్నవాడు ముస్లిం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. కానీ ఆయన కింద ఏదైతే చైన్ సిస్టమ్ ఉన్నదో పోలీస్ పటేల్, పట్వారీ, జాగీర్దార్, జమీందార్, దేశ్ముఖ్ వీళ్ళలో 90% హిందువులు, ధర్మగంగ బిందువులు. పాలకుడు ముస్లిమే, కానీ పాలకుడి కింద ఉన్న వాళ్ళు, పరిపాలనలో భాగమైన వాళ్ళు 90% హిందువులే. మచ్చుకు ఇద్దరు పేర్లు చెప్తా మీకు. కడివెండి విష్ణూరు రామచంద్రారెడ్డి అంటారు. ఈయన కొన్ని వేల ఎకరాలకి జమీందార్, జాగీర్దార్. విష్ణూరు రామచంద్రారెడ్డి ముస్లిమా? కాదు, హిందువు, ధర్మగంగ బిందువు. సూర్యాపేట ప్రాంతాన్ని 40,000 ఎకరాలని స్వాధీనంలో పెట్టుకొని పరిపాలిస్తున్న జిన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఏమిటినా? హిందువు. ఇలా ఎన్ని పేర్లైనా చెప్పొచ్చు తెలంగాణలో. కొన్ని చోట్ల వెలమలు, కొన్ని చోట్ల రెడ్లు. ఆనాటి దొరలు తెలంగాణనంతా తమ స్వాధీనంలో పెట్టుకొని ఉక్కు పిడికిట్లో పెట్టుకొని పరిపాలించారు. భూస్వాములుగా, జమీందారులుగా, జాగీర్దారులుగా, దేశ్ముఖులుగా పరిపాలించారు. వీళ్ళందరికీ ఎవరు అవసరం? మీర్ ఉస్మాన్ ఖాన్ అవసరం. వీళ్ళ పరిపాలన గ్రామంలో కొనసాగాలంటే ఈ హిందూ సామంతుల పరిపాలన, ఈ హిందూ భూస్వాముల పరిపాలన, ఈ హిందూ దోపిడీదారుల పరిపాలన కొనసాగాలంటే వీళ్లకు రాజు ముస్లిం అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అవసరం. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలనకు వ్యతిరేకంగా తెలంగాణ సమాజం ఆలోచించింది. సురవరం ప్రతాపరెడ్డి ఆలోచించాడు, గోల్కొండ పత్రిక పెట్టాడు. మాడపాటి హనుమంతరావు ఆలోచించాడు, పాఠశాల పెట్టాడు. ఆంధ్ర సారస్వత పరిషత్తు పెట్టారు. శ్రీకృష్ణ దేవరాయేంద్ర భాషా నిలయం పెట్టారు. రాజరాజ నరేంద్ర భాషా నిలయం పెట్టారు. ఈ సంస్థలన్నీ తెలంగాణలో సాంస్కృతిక వికాసం చెందడానికి ఉపయోగపడ్డాయి. అదేవిధంగా భాగ్యరెడ్డి వర్మ అంటరాని కులంలో పుట్టి ఈ సమాజంలో చైతన్యం తీసుకురావడానికి అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని హైదరాబాదు నిర్మాణం, హైదరాబాదు పునాదిగా చేసుకొని పోరాటం చేశాడు. అరిగ రామస్వామి, ఇలా ఎందరి పేర్లైనా చెప్పొచ్చు. ఈ క్రమం ఒకసారి మొదలైంది. మొదలైన తర్వాత మెల్లగా తెలంగాణ సమాజంలో కదలిక మొదలైంది. అక్షరాల కోసం, చదువు కోసం, తెలుగు కోసం. ఆ పోరాటం ఆంధ్ర మహాసభ ఏర్పడిన తర్వాత అది భూస్వామ్యానికి వ్యతిరేక పోరాటంగా రూపాంతరం చెందింది. మొట్టమొదటి ఆంధ్ర మహాసభ జోగిపేటలో జరిగింది. ఈ జోగిపేటలో జరిగిన ఆంధ్ర మహాసభకి సురవరం ప్రతాపరెడ్డి గారు అధ్యక్షుడు. మొదటి ఆంధ్ర మహాసభకి సురవరం ప్రతాపరెడ్డి గారు కాంగ్రెస్ వాది, గాంధేయవాది. కాళోజీ కాంగ్రెస్ వాది, గాంధేయవాది. రామానంద తీర్థ, ఇట్లాంటి చాలామంది ఆనాటి ఆంధ్ర మహాసభలో భాగంగా ఉన్నారు. అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా అందులో భాగంగా ఉన్నారు. ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టులు ఉన్నారు, ఆర్య సమాజ్ వాళ్ళు ఉన్నారు, స్టేట్ కాంగ్రెస్ వాదులు ఉన్నారు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేవాళ్ళు ఆ రోజులు, భారత జాతీయ కాంగ్రెస్ అనేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇక్కడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పెట్టుకోవడానికి గాంధీ అంగీకరించాలి. సంస్థానాధీశులకు వ్యతిరేకంగా సంస్థని పెట్టి పని చేయించటం గాంధీ గారికి కూడా ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వారి సహాయ సహకారాలు అవసరం గనక. అయితే అప్పుడు ఆనాడు ఇక్కడ ఉన్న వాళ్ళు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అని పెట్టుకొని పనిచేశారు. ఆంధ్ర మహాసభ తెలంగాణ చరిత్రలో ప్రధానమైన మైలురాయి. అలాంటి ఆంధ్ర మహాసభ ప్రారంభమైనప్పుడు ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టు భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు, ప్రజాస్వామిక భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు. అన్ని రకాల మనుషులు కూడారు. ఈ సంస్థ ఎందుకోసం పనిచేసింది అంటే తెలంగాణలో వెట్టి చాకిరికి వ్యతిరేక. వెట్టి చాకిరి అంటే ఏమిటి? వెట్టి చేయటం, చేసిన శ్రమకి ఏమాత్రం ప్రతిఫలం ఆశించకుండా పనిచేయటం. దొరలు, భూస్వాములు ప్రజల చేత పని చేసుకొని ప్రతిఫలం ఇచ్చేవాళ్ళు కాదు. దానిని వెట్టి చాకిరి, వెట్టి మాదిగ, వెట్టి చాకలి, వెట్టి మంగలి, వెట్టి కుమ్మరి, ఇలా వెట్టి గొల్ల, అన్ని కులాల చేత, ముఖ్యంగా దళితుల చేత వెట్టి చేయించుకునే వాళ్ళు ఎక్కువగా. బీసీ కులాలు కూడా వాళ్ళు చేసిన సేవకి ఏమాత్రం ప్రతిఫలం అడిగేవాళ్ళు కాదు. ఇలా వెట్టి అమలవుతూ ఉన్నది సమాజం. పండించిన పంటకి, పంట పొలాల్లో పండించిన పంటకి సరైన ప్రతిఫలం ఇచ్చేవాళ్ళు కాదు. రైతులు, కూలీలు కష్టపడి పంట పండిస్తే దొరల గడీలు నిండిపోయేవి. భూస్వాములు వేల ఎకరాలు, ఆ వేల ఎకరాల్లో సాగు చేసేవాళ్ళు సాధారణ ప్రజలు. ఇలాంటి స్థితి కొనసాగింది. అదేవిధంగా మత మార్పిడులు కొనసాగుతూ ఉండేవి. హిందూ మతంలో ఉన్నవాళ్ళు ముస్లిం మతంలోకి వెళ్ళేవాళ్ళు. ఆ ముస్లిం మతంలోకి వెళ్ళిన సందర్భంలో భూములు ఇస్తామని, బావులు ఇస్తామని, ఎద్దులు ఇస్తామని, లోన్లు ఇస్తామని ఆశ చూపెట్టి ముస్లిం మతంలోకి తబ్లిక్ అనేవాళ్ళు దీన్ని. హిందువులని, ముఖ్యంగా దళితులు, చాకలి మంగలి కులాల వాళ్ళు, మాలమాదిగలు ముస్లిం మతంలోకి తబ్లిక్ పేరు మీద మారేవాళ్ళు. ఇది చూసిన ఆర్య సమాజికులు తబ్లిక్ పేరు మీద ముస్లింలుగా మారితే తిరిగి వాళ్ళ నెత్తి మీద గంగాజలం చల్లి వారిని హిందువులుగా శుద్ధి కార్యక్రమం చేసేవారు. ఇట్లా మతపరమైన ఆచారం కొనసాగుతూ ఉండే. ఆర్థిక దోపిడీ, సామాజిక దోపిడీ, మతపరమైన మార్పిడి ఇవన్నీ కొనసాగుతున్నప్పుడు ఆంధ్ర మహాసభ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా ప్రజల వైపు నిలబడి పోరాటం చేయాలని ఒక నినాదం తీసుకున్నది. అలా భువనగిరి మహాసభకు వచ్చే నాటికి అనివార్యంగా దొడ్డి కొమరయ్యని చంపేశారు. విష్ణు రామచంద్రారెడ్డి ర్యాలీగా వెళుతున్న ప్రజలని, ఆ ప్రజల్లో ముందు నడుస్తున్న దొడ్డి కొమరయ్య, ఆ విష్ణు రామచంద్రారెడ్డి తల్లి కోట మీద నిలబడి తుపాకీ పెట్టి తుపాకీ కాల్చుతే ఆ తుపాకీ గుండుకు ఒరిగిపోయి చనిపోయిన వాడు దొడ్డి కొమరయ్య, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త, ఆంధ్ర మహాసభ కార్యకర్త. బందగి భూమి కోసం, తన తల్లిదండ్రుల వారసత్వంగా వచ్చే భూమి కోసం అన్నకి దొర సపోర్ట్ చేశాడు. బందగి అన్నకి, బందగికి కమ్యూనిస్టు పార్టీ సపోర్ట్ చేసింది ఆంధ్ర మహాసభ. దొర హిందువే కానీ ముస్లింకి సపోర్ట్ చేశాడు. ఆంధ్ర మహాసభ అందరూ కలిసి ఉన్నారు, బందగి సపోర్ట్ చేశారు. బందగి కోర్టులో కేసు పడింది, కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టులో కేసు గెలిచాడు. గెలిచిన జడ్జిమెంట్ తీసుకొని గ్రామంలోకి వస్తూ ఉంటే దొర గూండాలు బందగి మీద దాడి చేసి చంపేశారు. దొర హిందువు, దొరకు వ్యతిరేకంగా పోరాటం చేసింది ముస్లిం, బందగిని చంపేశారు. చచ్చిపోయిన బందగి శవాన్ని ఎత్తుకొని హిందువులందరూ, హిందువులు ముస్లింలు కలిసి చిందీన రక్తమంతా సీసల్లో నింపుకొని, కారీన రక్తమంతా కడవల్లో నింపుకొని, నీ బాట పడతాం బిడ్డ మా బాయి బందగి సాబు అంటూ పాట పాడుకుంటూ బందగి శవాన్ని భుజాల మీద మోసుకుపోయి ఖననం చేశారు. దొడ్డి కొమరయ్యని చంపేశారు, బందగిని చంపేశారు. పంట కంకి మీన వాలిన దొరని ఎదురొడ్డి నిలిచినందుకు చాకలి ఐలమ్మ మీద దాడి చేశారు. చాకలి ఐలమ్మ బిడ్డ మీద అత్యాచారం చేశారు. కొడుకును భర్తను తీసుకెళ్లి భువనగిరి జైల్లో బంధించారు. చాకలి ఐలమ్మ పంటంతా విధ్వంసం చేశారు. అయినా ఐలమ్మ ఆంధ్ర మహాసభ సహకారంతో గట్టిగా నిలబడి గుతుపనందుకొని పోరాటం చేసింది. ఇలాంటి సందర్భంలో దొడ్డి కొమరయ్యను చంపేసిన తర్వాత ఇక మనం ఆత్మరక్షణ కోసమైన ఆయుధం పట్టాలని భువనగిరి ఆంధ్ర మహాసభలో రావి నారాయణ రెడ్డి ఒక పిలిపిస్తే అప్పుడు ఆంధ్ర మహాసభలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అంటే ఆర్య సమాజికులు బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు అంటే మేము హింసకు వ్యతిరేకము అని. దొడ్డి కొమరయ్యను చంపేస్తే హింస కనిపించలేదు, బందగిని చంపేస్తే హింస కనిపించలేదు, చాకలి ఐలమ్మ మీద దాడి చేస్తే హింస కనిపించలేదు. కానీ రావి నారాయణ రెడ్డి పోరాటానికి పిలిపిస్తే హింస కనిపించి అందులో నుంచి అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. కానీ కమ్యూనిస్టులు మాత్రం తమ చివరి ఊపిరి వరకు పోరాటం నడిపారు. గ్రామ రక్షక దళాలను ఏర్పాటు చేశారు, చిన్నపిల్లల దళాలను ఏర్పాటు చేశారు, స్త్రీల దళాలను ఏర్పాటు చేశారు. ఆంధ్ర మహాసభ నాయకత్వంలో దొడ్డి కొమరయ్య అమరత్వం తర్వాత ఎందరో పోరాటంలోకి వచ్చారు. గ్రామాలు గ్రామాలన్నీ సాయుధమయ్యాయి. నాగన్లను మోసిన భుజాల మీద తుపాకులను మోసి నిజాంకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. హనుమంతు, సుద్దాల హనుమంతు పల్లెటూరి పిల్లగాడ పసలగాసే మొనగాడని పాట రాసి పిల్లలంతా చైతన్యం చేశాడు. బండి యాదగిరి బండెనుక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాం సర్కరోడా అని పాట రాసి ప్రజల్ని చైతన్యం చేశాడు. నాజర్ బుర్రకథ, మా భూమి నాటకం, ఇలా వట్టికోట ఆల్వర్ స్వామి, ప్రజల మనిషి నవల రాసిన వట్టికోట ఆల్వర్ స్వామి, దాశరథి అగ్ని దారలు కురిపించిన దాశరథి, కాళోజీ, ఇలా కవులు, కళాకారులు, మేధావులు, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఏకమై నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం నడిపి ఆ పోరాటంలో అశువులు బాశారు. ఎందరో నేలకొరిగిపోయారు. అక్షరాల 4000 మంది వీరులు తెలంగాణలో మీర్ ఉస్మాన్ అలీఖాన్కు వ్యతిరేకంగా, ప్రతాపరెడ్డికి వ్యతిరేకంగా, విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసి నేల మీద ఒరిగిపోయారు. ఎవరు వాళ్ళు? ప్రజలు. కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో జరిగిన ఆంధ్ర మహాసభ నాయకత్వంలో జరిగిన ఆ పోరాటంలో అమరులయ్యారు. చివరికి కాసిం రజ్వీ అనేవాడు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి, ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి, కమ్యూనిస్టు కార్యకర్తల ఇళ్ల మీద దాడులు చేసి, మానభంగాలు చేసి, ఆస్తులు దోపిడీ చేసి, ఊళ్ళ కూళ్ళు తగలబెట్టి, సామూహికంగా బావులల్లో ప్రజలను తోసేసి చంపేశాడు. అయినా భయపడకుండా కాసిం రజ్వీ ప్రైవేటు సైన్యానికి వ్యతిరేకంగా తెలంగాణ నేల బరిగీసి నిలిచి పోరాటం చేసింది. అట్లా మీర్ ఉస్మాన్ అలీఖాన్కు సంబంధించిన అన్ని రకాల సహాయ సహకారాలు, దోపిడీదారులు, జమీందారులు, జాగీర్దారులు, మీర్ ఉస్మాన్ అలీఖాన్కు సపోర్టుగా ఉన్న సైన్యం అందరూ తోకముడిచారు. తెలంగాణ ప్రజలు దండెత్తుతే తోకముడిచారు. ఆ తోక ముడిచిన సందర్భం చూసుకొని ఢిల్లీ నుంచి సైన్యం వచ్చింది. 1948 సెప్టెంబర్ 13వ తారీఖు నాడు ఢిల్లీ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఆనాటి హోమ్ మినిస్టర్, సైన్యాన్ని పంపించారు. ఆ సైన్యం వచ్చి నైజామును, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను స్వాధీనం చేసుకున్నది. ఆయన లొంగిపోయి భారత యూనియన్లో హైదరాబాద్ను కలిపేస్తున్నానని ప్రకటించాడు. ఆ ప్రకటించిన రోజు సెప్టెంబర్ 17వ తారీఖు 1948. సైన్యం వచ్చిన రోజు సెప్టెంబర్ 13వ తారీఖు 1948. ఆయన లొంగిపోయిన రోజు సెప్టెంబర్ 17. ఈ మధ్య గ్యాపు 4 రోజులే. 4 రోజుల సమయం. అక్కడి నుంచి వచ్చిన సైన్యం 4 రోజుల్లో తెలంగాణని వశపరుచుకున్నది అని చరిత్రలో మనం చదువుతూ ఉన్నాం. కానీ సైన్యానికి కంటే ముందే ఇక్కడ తెలంగాణ ప్రజలు 4000 మంది రక్తతర్పణ చేసి ఈ తెలంగాణని విముక్తి చేశారు. ఎవరి నుంచి విముక్తి చేశారు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నుంచి విముక్తి చేశారు, భూస్వాముల నుంచి విముక్తి చేశారు, జాగీర్దారుల నుంచి విముక్తి చేశారు, వెట్టి చాకరి నుంచి విముక్తి చేశారు. అయితే ఈ చర్చలో ఇది హిందువులకి ముస్లింలకి మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించే కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది అప్పుడప్పుడు. కాదు, హిందువులైనా ముస్లింలైనా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. మఖ్దూం మొహిద్దీన్ కవి, రచయిత, ముస్లిం, ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు? నైజాంకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ముస్లిం మతానికి సంబంధించిన రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. అట్లే సోయబుల్లా ఖాన్ ముస్లిం పత్రిక ఎడిటర్, కాసిం రజీవ్కి వ్యతిరేకంగా సంపాదకీయం రాసి అతని చేత చంపబడ్డాడు. బందగి ముస్లిం భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి చంపబడ్డాడు. కనుక ఇది హిందూ ముస్లింల గొడవ కాదు, తెలంగాణ సమాజంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటం. ఈ భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో పాక్షికంగానైనా సరే 10 లక్షల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకొని కమ్యూనిస్టు పార్టీ పంపకం చేసింది పేద ప్రజలకి, భూమి లేని పేద ప్రజలకి భూస్వాముల నుంచి స్వాధీనం చేసుకొని పంపకం చేసింది. తిరిగి భూస్వాములు 1948 సెప్టెంబర్ 17 తారీఖు తర్వాత భూస్వాములు గ్రామాల్లోకి ప్రవేశించి కమ్యూనిస్టు పార్టీ పంచిన భూముల్ని మళ్ళీ లాగేసుకున్నారు. కనుక విముక్తి జరిగిందా, విమోచన జరిగిందా, విలీనం జరిగిందా అనే చర్చ చుట్టూ కేంద్రీకరిస్తే చరిత్ర చరిత్రగా ఉండాలి. ఈ చరిత్రలో, ఈ పోరాటంలో ఆర్య సమాజికులు ఉన్నారు, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ అంతిమంగా చిట్ట చివరి వరకు నిలబడి, కలబడి, బరిగీసి నిలిచి పోరాటం చేసింది, రక్త తర్పణ చేసింది ఎవరయ్యా అంటే communist party, Andhra Mahasabha, communist party. అందుకే చరిత్ర మన ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా నిర్మాణం కాదు. అందరి భాగస్వామ్యం ఉన్నది, అందరూ పోరాటం చేశారు. కానీ ఆ పోరాటంలో ఎవరి పాత్ర ఏమిటి అనేది కనుమరుగు చేయకూడదు. ఆర్య సమాజికులు ఎంత పోరాటం చేశారో వారికి అంత వాటా ఇవ్వాలి, అంత స్థానం ఉండాలి చరిత్రలో. స్టేట్ కాంగ్రెస్ వాళ్ళు ఎంత పోరాటం చేశారో అంత స్థానం ఇవ్వాలి. కమ్యూనిస్టులు ఎంత పోరాటం చేసి ఎంత ప్రాణత్యాగం చేశారో వారికి అంత స్థానం ఇవ్వాలి. ఎవరి చరిత్రని ఎవరు కనుమరుగు చేయకూడదు. భవిష్యత్తు తరాలకి నిజమైన వాస్తవమైన చరిత్రని అందించాలి. మీరు విన్నారు కదా, 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు నిజమే తెలంగాణ సమాజానికి విముక్తి లభించింది. ఎవరి నుంచి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నుంచి విముక్తి లభించింది. కానీ ఇంకా తెలంగాణ సమాజంలో భూస్వామ్యం, దోపిడీ, దౌర్జన్యం కొనసాగుతూ ఉన్న ఒకానొక స్థితిలో ఉన్న సంపూర్ణమైన స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం ఇంకా పెనుగులాట జరుగుతూనే ఉన్నది. ఆ పెనుగులాట వెన్నెల లాంటి సమాజం కోసం కొనసాగుతున్న పెనుగులాట. Thank you.